నమస్తే, నా పేరు doctor N Subrahmanyam, ayurvedic specialist, Amrutham Ayurvedic hospital, Hyderabad. శీఘ్రస్కలనం నేడు పురుషుల్లో చాలామంది చెప్పే అతిపెద్ద కంప్లైంట్. పెళ్ళై ఓ ఐదేళ్ళలో పదేళ్ళలో అయిందో లేదో వీళ్లకు స్త్రీ దగ్గరకు వెళ్ళగానే వెంటనే శీఘ్రంగా స్ఖలనం అయిపోతుంది. ఆ శీఘ్రస్ఖలనం వల్ల తృప్తి లేకుండా పోతుంది, భార్య విసిగించుకుంటోంది, ఇలా రకరకాల సమస్యలు. ఇంకా దీని గురించి ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదండి. ఈ శీఘ్రస్ఖలనం అనేది చాలామందిలో ఒక పెద్ద సమస్యగా మారింది. ముఖ్యంగా ఇది ఒక యువకులకు ఒక శాపంలాగా తయారవుతుంది. కారణం చెప్పలేనని. ఎందుకంటే వీళ్ళ ఆహార విధానము, జీవన విధానము, ఎక్సర్సైజు, శారీరక ఫిట్నెస్, బలహీన బలం ఎంత ఉంది అనేది, అండ్ ఒబేసిటీ, ఇవన్నీ కూడా కారణమవుతాయి. కాబట్టి ఈ శీఘ్రస్ఖలనం లేకుండా ఉండాలి అని అనుకుంటే చాలా నియమాలు ఉన్నాయండి. ముఖ్యంగా యువకులు ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, ముందుగానే అంటే పెళ్ళి కాకుండానే ఈ ఫోన్ వీడియోలు చూడడం కానీ, లేకపోతే ఇలాంటి రకరకాల సినిమాలను చూడడం కానీ, వాటితో ఎక్కువగా ఉద్రేకపడడం కానీ, హస్తప్రయోగాలు. ముఖ్యంగా ఇక్కడ జరిగే అతిపెద్ద సమస్య ఏంటంటే ఈ ఆర్గాన్స్ పూర్తిగా బాగా డెవలప్ అవడానికి, అంటే హార్మోన్స్ పదమూడు పద్నాలుగేళ్ల పదిహేను ఏళ్ల వయసులో డెవలప్ అయితే అది పూర్తిగా శరీరంలో బాగవడానికి కనీసం పద్దెనిమిదేళ్ల నుంచి ఇరవై ఏళ్ల వయసు దాకా పడుతుంది. అయితే ఈ ముందే కొద్ది కొద్దిగా వీళ్లకు హార్మోన్స్ డెవలప్ అవగానే కొంత ఈ లైంగిక కోరికలు కలగడం కానీ, లేదంటే ఈ సినిమాలు చూసుకోవడం కానీ, లేదంటే ఫోన్ వీడియోలు చూడడం కానీ, ఇలాంటివి ఏదైనా, లేదంటే స్త్రీలతో స్పర్శ కానీ, వాళ్ళ కాలేజీల్లో కానీ, ఇలాంటి వాళ్ళల్లో ఏం జరుగుతుందంటే ఉద్రేకపడి స్ఖలింపజేయడం అనేది జరుగుతుంటుంది. రెండవది హస్తప్రయోగానికి అలవాటు అవుతారు. ఇవి కూడా వాళ్లకు వృద్ధి అవుతున్న సమయంలోనే ఇలాంటి ఉద్రేకాలకు గురవడం వల్ల అవి బలహీన పడిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మా దగ్గరకు వచ్చిన పేషెంట్లలో చాలామందిని శీఘ్రస్ఖలనం అవుతోంది అని అంటే మీకు ఇంతకుముందు ఏమైనా ఈ హ్యాబిట్స్ అంటే ముఖ్యంగా హస్తప్రయోగం లాంటివి కానీ, అంతకుముందు ఏదైనా అలవాట్లు కానీ ఉన్నాయంటే లేదు అని చెప్పిన వాళ్ళు ఎవ్వరూ లేరు. ఈ సమస్య చెప్పిన వాళ్ళు అందరికీ ఉంటున్నాయి. అదే ఇంకో కొన్ని కేసుల్లో వేరే సమస్యల్లో వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, వాళ్లకు పెళ్ళయ్యేదాకా ఈ లైంగిక కోరికలు అంటే ఏంటి, అంటే లైంగిక కోరికలు ఉన్నా కూడా ఈ స్త్రీలతో సంగం అంటే ఏంటి, ఈ యొక్క సంపర్కం అంటే ఏంటి అనే విషయాలకు సంబంధించి అవగాహన లేకపోవడము, ఇంకోటి చదువు ఇలాంటి వాటి ఉద్యోగాలు లాంటి వాటి మీద ఎక్కువగా దృష్టి పెట్టడము, లేదంటే భక్తి మార్గాలను అనుసరించడము, ఇలాంటి వాటి వల్ల వాళ్ళు వాటి గురించి పరి పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళకు ఆ ఇరవై ఏళ్ళకో ఇరవై ఒక్క సంవత్సరాలకో పెళ్ళైతే అప్పుడు వాళ్ళకు ఈ శీఘ్రస్కలనం లాంటి సమస్యలు అనేది లేకుండా వాళ్లకు అర్ధ గంట వాళ్ళు సంపర్కంతో కలిగి ఉన్నా కూడా స్ఖలనం అనేది జరగడం లేదు అని వాళ్ళు చెప్పిన విషయం. అంటే దీన్ని బట్టి బాగా అర్థం చేసుకోండి, యవ్వనంలోకి మీరు అడుగు పెడుతున్నప్పుడే, బాల్యం నుంచి యవ్వనంలోకి రా వస్తుండగానే ఇలాంటి అలవాట్లకు ఎప్పుడైతే మీరు అలవాటు పడతారో అలాంటి వాళ్లకు తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ శీఘ్రస్ఖలనం కానీ, లేదంటే ఆ యొక్క వీర్యం తగ్గిపోవడం కానీ ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశాలు తప్పకుండా ఉన్నాయి. కాబట్టి దీన్ని ముందుగానే మీరు పసి దీన్ని గురించి కొంచెం అవగాహన చేసుకొని, ముఖ్యంగా ఈ నాలెడ్జ్ అవసరమే, అవగాహన చేసుకున్న తర్వాత వాటి మీద దృష్టి కాకుండా మీరు వేరే వాటి మీద దృష్టి పెట్టి మీ యొక్క కెరీర్ని బాగు చేసుకున్న తర్వాత అప్పుడు మీరు జాగ్రత్తగా మీ యొక్క కుటుంబ పరిస్థితులను బట్టి వివాహం చేసుకుని దాన్ని బట్టి మీరు ఇలాంటి వాటిలో ఉన్నట్లయితే ఈ సమస్య రాకుండా ఉంటుంది. ఇది ముందుగా తెలుసుకోవాల్సింది. ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ, ఇప్పటికీ ఈ సమస్యతో బాధపడుతుండే వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి వీళ్ళేం చేయాలి? వీళ్లకు కొన్ని రకాల పరిష్కార మార్గాలు ఇప్పుడు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఒబేసిటీ అనేది రాకుండా చూసుకోండి. ఈ యొక్క ఉద్రేకపరిచే ఆహారాలు కానీ, ఎక్కువగా అతి వేడిని కలిగించే ఆహారాలు కానీ, అంటే ఇప్పుడు చికెను, ఎగ్స్ ఇలాంటివి ఎవరైతే ఎక్కువగా తింటుంటారో వాళ్ళకు కూడా ఈ సమస్య వస్తుంది. ఎందుకంటే దానిలోని ఉష్ణ వీర్యం వల్ల, అంటే చూడండి మన యొక్క శరీర ఉష్ణోగ్రత ninety seven to ninety eight Fahrenheit ఉన్నట్టయితే ఒక చికెన్ యొక్క ఉష్ణోగ్రత వన్ నాట్ ఎయిట్ ఫారెన్హీట్ ఉంటుందండి. అంతటి హీట్ కలిగిన అలాంటి వేడి గుణాలు కలిగిన ఆహార పదార్థాలని మనం తీసుకోవడం వల్ల మన శరీరంలో కూడా ఇవి ఈ వేడిని కలిగించి ఉద్రేకపరిచే ఉద్రేకపరిచే గుణాలు ఎక్కువగా పెరుగుతాయి. దానివల్ల కోరికలు తొందరగానే మొదలవుతాయి, అలాగనే కోరికలు తొందరగానే చల్లారిపోతుంటాయి. కాబట్టి ఇక్కడ ఇలాంటివి మీరు తప్పనిసరిగా జాగ్రత్తలు పాటించాలి. ఇంకొకటి ఏంటంటే రోజు మొలకెత్తిన విత్తనాలు లాంటివి ఏవైనా తినడం అనేది అలవాటుగా పెట్టుకోండి. కొన్నైనా ఎండబెట్టి కావచ్చు, మొలకెత్తించి ఎండబెట్టి కావచ్చు, లేదా చూర్ణం చేసుకుని కావచ్చు, లేకపోతే ఇలాంటి మొలకెత్తిన ధాన్యాలు పెసలు, శనగలు, బొబ్బర్లు, ఇంకా ఉలవలు, రాగులు ఇలాంటి వాటిని అన్నింటినీ మొలకెత్తించి చేసే విధానాలు సుమారు సజ్జలు ఇలాంటివి కూడా ఒక ఇరవై నుంచి ముప్పై రకాల దాకా మనకు లభ్యమవుతాయి. ఇలాంటి వాటిని మొలకెత్తించి చూర్ణం చేసి వాటిని రోజు ఉదయం సాయంత్రం ఏదో ఒక పూట జావలాగా తాగడం కానీ, లేకపోతే వాటిని అలాగే తినడం కానీ అనేది ఒక అలవాటుగా పెట్టుకోండి.
తర్వాత మందుల విషయంలోకి వస్తే మందులు చాలా ఉన్నాయండి, కానీ ఎవరికి ఎంత బాగా ఎలా పనిచేస్తాయో తెలియదు. మనం నిత్యం వాడే వాటిలో కొన్ని అందుబాటులో మనకున్నాయి. అలాంటి వాటిలో జాజికాయలు. ఈ జాజికాయలు చాలామంది తెలుసు అంటారు, కొంతమంది తెలియదు అంటారు. జాజికాయలు ఎవరికైనా మీకు ఇళ్లలో పెద్దవాళ్ళు అడిగితే చెప్తారు. వీటిని పగలగొట్టి పెచ్చులుగా, అంటే వాటిలో చెడిపోయిండే కూడా కొన్ని ఉంటాయి, మీరు పగలగొట్టిన తర్వాతే అది మీకు అర్థమవుతుంది. కాబట్టి దాన్ని పగలగొట్టి దానిలోని మంచి ఏరుకొని అవి ఒక యాభై గ్రాములు తీసుకోండి. దాని తర్వాత జాపత్రి, ఇది కూడా మీకు ఆ యొక్క వీటికి ఈ జాజికాయలకు పైన పొట్టులాగా ఇట్లా ఏర్పడి ఉంటుంది. ఈ యొక్క జాపత్రిని ఇది కూడా ఒక యాభై గ్రాముల మోతాదులో తీసుకోండి. తర్వాత లవంగాలు, ఇవి మీకు తెలిసిందే, మన ఇంట్లో చాలా చోట్ల వాడుతుంటాం. దీంట్లో ఈ పైన ఉన్న బొడిపెలన్నింటినీ తీసేసేయండి. అంటే మనకు చూడండి ఇక్కడ ఒక పువ్వు ఆకారంలో బొడిపె ఉంటుంది, ఇది తీసేసి ఈ కాండం లాంటి వాటినే తీసుకోవాలి. మీరు ఈ కాండాలని వీటిని ఒక యాభై గ్రాముల మోతాదులో తీసుకోండి. ఇవన్నీ మూడు సమాన మోతాదులో తీసుకోవాలి. దీని తర్వాత సొంటి అండి. సొంటి మనకు మీరు అల్లంని ఎండబెట్టి కూడా మీరు తయారు చేసుకోవచ్చు, లేకపోతే మార్కెట్లో సొంటి దొరుకుతుంది. ఈ సొంటిని అల్లంకు సున్నం పూసి ఎండబెడితే సొంటి తయారవుతుంది. కానీ నేడేం చేస్తున్నానంటే తొందరగా తయారవడానికి సల్ఫర్ని వాడుతున్నారు. కాబట్టి ఈ సల్ఫర్ వాడే అల్లం మంచిది కాదు, అంటే సల్ఫర్ వాడిన సొంటి మంచిది కాదు. కాబట్టి అలాంటివి ఏవైనా ఉంటే వీటిని పైన పొట్టు తీసి మీరు ఒకవేళ తీసుకున్నట్టయితే, ఇలాంటి మార్కెట్లో కొనుక్కున్నారు, దాన్ని ఎలా చేశారో తెలియదు, అలాంటప్పుడు ఎలా ఎండబెట్టారో తెలియదు, దాని మీద సున్నపు ఇది ఎక్కడా మీకు కనపడదు. సాధారణంగా అయితే ఇప్పుడు వచ్చే సొంటి ఎక్కడా అలాంటిది లేదు. అలాంటప్పుడు దీని పైన పొట్టంతా మొత్తం తీసేసి తర్వాత దాన్ని పొడి చేసుకోవాలి. దీన్ని ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. తర్వాత గజ పిప్పళ్ళు, పిప్పళ్ళు మనకు మామూలుగా చిన్నవిగా ఉంటాయి, ఇవి గజ పిప్పళ్ళు అండి, ఇవి పెద్దవిగా ఉంటాయి. వీటిని మీరు వేపుడు చేసి ఇరవై ఐదు గ్రాముల మోతాదులో తీసుకోవాలి. తర్వాత మిరియాలండి. మిరియాలు మన ఇంట్లో ఉన్నవే, కానీ మిరియాలని ఎవరు శుద్ధి చేసి వాడుకోరు. ఈ మిరియాలని ఎలా చేయాలంటే మీరు తప్పనిసరిగా మిరియాలు తీసుకురాగానే ముందు చిలికి వెన్న తీసేసిన మజ్జిగలోకి వేయాలి. వేయగానే ఏవైతే పైన తేరుకుంటాయో వాటిని అన్నిటినీ తీసి పారబోయాలి. కింద ఏవైతే పేరుకున్నాయో వాటిని మాత్రమే ఓ రెండు గంటలు మూడు గంటలు నానబెట్టి తర్వాత దాన్ని ఎండించి పొడి చేసుకోవాలి. ఎండించిన తర్వాత వీలైతే కొద్దిగా వేపుడు చేసి కూడా చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఆరు ద్రవ్యాలు ఉన్నాయి. వీటిని అన్నిటినీ మీరు మిక్సీలోకి వేసి చూర్ణం చేయించి పెట్టుకోవాలి. దీన్ని రోజు ఉదయం, మధ్యాహ్నం, రాత్రి ఆహారం తినేటప్పుడు ముందుగా ఆహారంలో మొదటి ముద్దలో కొద్దిగా రెండు నుంచి మూడు పించులు, అంటే మనం రెండు వేల మధ్య ఎంతైతే పట్టుకుంటామో ఆ మాత్రం మోతాదులో దాన్ని ఆహారం మొదటి ముద్దలోనే కలుపుకొని తినడం కానీ, లేకపోతే తేనెతో కలిపి తీసుకోవడం కానీ ఇలా రోజు చేయాలండి. ఇలా ఎంతకాలం చేయాలి అని అంటే మీరు కనీసం ఆరు నెలల నుంచి సంవత్సరం పాటు చేస్తున్నట్టయితే మెల్లమెల్లగా మీకు యొక్క ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్య తగ్గుతూ వస్తుంది. అంటే మీకు అందుబాటులో ఉన్న మూలికలు, ఇంకా అందుబాటులో లేనివి చాలా తొందరగా పనిచేసే ఉన్నాయి. ఇంకా వాటిలో అక్కల కర్ర లాంటివి ఉన్నాయి, ముండి లాంటి మూలికలు ఉన్నాయి. ఇలాంటి వాటిని మీరు సేకరించుకొని మీరు తయారు చేసుకోలేరు కాబట్టి వీటిని వైద్యుల పర్యవేక్షణలో తీసుకోవాలి. అందుకని మీరు ఎక్కడైతే మీకు వైద్యులు అందుబాటులో లేరో అలాంటి పరిస్థితుల్లో ఇలాంటి వాటిని మీరు వాడుకోవడం, లేదంటే వైద్యుల పర్యవేక్షణలో కొన్ని రకాల చికిత్సలు తీసుకుంటూ మీరు రోజు మీ యొక్క అంగానికి తైల మర్దన ఏదైనా నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ మర్దన చేస్తుండాలి. ఇలా మీరు నిత్యం చేస్తున్నట్లయితే మీకు ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్య తగ్గుతుంది. ఒకరోజు వాడి సక్రమంగా వాడక రెండు రోజుల్లోనే రిజల్ట్ రావాలండి, అబ్బే నాకు అర్జెంటుగా కావాలండి, అసలు రోజు ఈ సమస్య బాధపడుతున్నాను అనుకునే వాళ్ళైతే వైద్యుల దగ్గరికి వెళ్ళాల్సిందే. అంతేగాని మీరు కొంచెం దీనికి ఇలాంటి వాటిని అయితే మీరు తయారు చేసుకుని వాడుకుంటే అది జీవితకాలం మళ్ళీ మీకు ఇలాంటి సమస్య రాకుండా కాపాడుతుంది. అంతేగాని మీరు తాత్కాలికంగా ఉపశమనం చే కలిగేటట్టు మందులు వాడుకుందాం అనుకుంటే అవి తాత్కాలికంగా మాత్రమే పనిచేస్తాయి. మీ జీవితకాలం వాటిని మందులు వాడుకుంటూనే ఉండాల్సి వస్తుంది. ఇవి ఆహార పదార్థాలు లాంటివి కాబట్టి వీటిని మీరు ఎంతకాలం వాడినా మీకు నష్టం జరగదు, ఇంకా మంచే జరుగుతుంది. వీటిలో వేడి చేసే గుణం ఉంది అంటారు, మీరు తక్కువ మోతాదులో తీసుకుంటారు కాబట్టి వేడి చెయ్యదు. మీరు మిగతా ఆహారాల్లో తప్పనిసరిగా పాలు, పెరుగు, మజ్జిగ ఇలాంటివి దేశీయ ఆవు ఏమైనా మీరు తీసుకుంటుండడం, చలవ చేసే ఆహార పదార్థాలు కొన్ని తీసుకుంటుండడం, ఇలాంటివి చేస్తే, అంటే ఎక్కువగా వేడి చేసే ఇందాక మీకు చెప్పాను కదా, నాన్ వెజ్లో చికెన్ లాంటివి తినడం ఇలాంటివి మానేసి మంచి ఫిష్ కావచ్చు, లేకపోతే మంచి మాంసాహార పరులైతే అలాంటి వాటిని తీసుకోవడం, పొట్టేలు మాంసం లాంటివి అవైతే చలవ గుణాలు కొన్ని కలిగి ఉంటాయి, శీతవీర్య పదార్థాలు. ఈ ఉష్ణవీర్య పదార్థాలని అవాయిడ్ చేసుకోవడం మీరు చేసినట్లయితే మీరు ఆరోగ్యకరంగా తయారవుతారు. ఈ శీఘ్రస్ఖలనం అనే సమస్యను శాశ్వతంగా మీరు పోగొట్టుకుంటే అప్పుడు మీ యొక్క సంసారం సుఖవంతమవుతుంది. ఇదండి ఈ యొక్క శీఘ్రస్ఖలనం సంబంధించిన సంక్షిప్త సమాచారం. మీకు ఇతర అనారోగ్య సమస్యలకు అపాయింట్మెంట్ కావాలనుకుంటే నా యొక్క phone number nine two four six five six five one nine three అనే నెంబర్లో సంప్రదించండి. నమస్కారం.